Hi friends, bsnl recharge చేయాలి అనుకుంటున్నారా? ఏ ప్లాన్కి ఎంత రీఛార్జ్ చేయాలో తెలియడం లేదా? paybill అనే మల్టీ రీఛార్జ్ యాప్లో bsnl Plansheet ఏ విధంగా చూడాలి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది paybill అనే మల్టీ రీఛార్జ్ యాప్. ఈ యాప్లో మొబైల్ రీఛార్జీలు చేసిన, డిటిహెచ్ రీఛార్జీలు చేసిన క్యాష్ బ్యాక్ వస్తుంది. Telugu company, Telugu customer support ఉంటుంది. bsnl రీఛార్జ్ చేయాలి అనుకునేవారు ప్లాన్ షీట్ ఎలా చూడాలో తెలుసుకుందాం. రీఛార్జ్లో ప్రీపెయిడ్ మొబైల్ని ఎంచుకోండి. Airtel, bsnl, V I N, Idea, Jio, Reliance ఇలా ఆల్ ఆపరేటర్ నెట్వర్క్ కనబడతాయి. బిఎస్ఎన్ఎల్ను సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత మనం ప్లాన్ షీట్ అనేది చూడాలి గనుక చూడండి, ఆపరేటర్, మొబైల్ నెంబర్, అమౌంట్ ఇలా అడుగుతాయి. మనం ప్లాన్ షీట్ చూడాలి కనుక ఈ ప్లాన్ షీట్ ఆప్షన్ని మనం ఎంచుకోవాలి. ఎంచుకున్న తర్వాత చాలా క్లియర్గా మన అప్లైన్కి ఎంత రీఛార్జ్ చేయాలో క్లియర్గా కనబడతాయండి. వన్ జీబీ డేటా రీఛార్జ్ చేయాలి అనుకునేవారు నూట యాభై మూడుతో రీఛార్జ్ చేసినట్లయితే ఇరవై ఐదు రోజులు validity, unlimited voice call per day వచ్చి one G B data hundred S M S వస్తాయి. అదే one and half G B data recharge చేయాలి అనుకునే వారికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదితో రీఛార్జ్ చేసుకోవాలి. మూడు వందల ముప్పై రోజులు వ్యాలిడిటీ వస్తుంది. Unlimited voice call per day one and half G B data hundred ఎస్ఎంఎస్లు వస్తాయండి. ఒకవేళ టూ జీబీ డేటా రీఛార్జ్ చేయాలనుకునే వారికి నూట తొంభై తొమ్మిది నుంచి స్టార్ట్ అనేది ఉంటుంది. నూట తొంభై తొమ్మిదితో రీఛార్జ్ చేసినట్లయితే ఇరవై ఎనిమిది రోజుల వ్యాలిడిటీ వస్తుంది. Unlimited voice call per day two G B data hundred S M S వస్తున్నాయండి. అలానే రెండు వందల ఇరవై ఎనిమిదితో, రెండు వందల ఇరవై తొమ్మిదితో, రెండు వందల ముప్పై తొమ్మిదితో రీఛార్జ్ చేసినట్లయితే వన్ మంత్ రీ వన్ మంత్ వ్యాలిడిటీ అనేది వస్తుంది. Unlimited voice call per day two G B data hundred ఎస్ఎంఎస్లు వస్తాయి. ఇది టూ జీబీ డేటా యొక్క ప్లాన్ షీట్ అండి. ఈ విధంగా టూ జీబీ డేటా రీఛార్జ్ చేయాలి అనుకునేవారు టూ జీబీ డేటాని సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదా per day three G B data కావాలి అనుకున్నట్లయితే రెండు వందల తొంభై తొమ్మిది స్టార్ట్ ఉంటుందండి. రెండు వందల తొంభై తొమ్మిదితో రీఛార్జ్ చేసినట్లయితే ముప్పై రోజులు వ్యాలిడిటీ వస్తుంది. Unlimited voice call per day three G B data hundred S M S వస్తాయి. ఐదు వందల తొంభై తొమ్మిదితో రీఛార్జ్ చేసినట్లయితే ఎనభై నాలుగు రోజులు validity, unlimited voice call three G B data hundred S M S అనేది వస్తుంది. ఇది త్రీ జీబీ డేటా కావాలనుకునే వారికి, అన్లిమిటెడ్ వాయిస్ కాల్ కావాలి, వ్యాలిడిటీ రావాలి, డేటా తక్కువైనా పర్వాలేదు అనుకునే వారికి నూట నలభై ఏడుతో రీఛార్జ్ చేసుకోవాలంటే ఇరవై ఐదు రోజులు వ్యాలిడిటీ వస్తుంది. Unlimited voice call ten G B data మాత్రమే వస్తాయండి. అలానే రెండు వందల నలభై ఏడుతో రీఛార్జ్ చేసినట్లయితే ముప్పై రోజులు వ్యాలిడిటీ వస్తుంది. అన్లిమిటెడ్ వాయిస్ కాల్ యాభై జీబీలు వస్తాయి, హండ్రెడ్ ఎస్ఎంఎస్ వస్తాయి. ఎనిమిది వందల తొంభై ఏడుతో రీఛార్జ్ చేసినట్లయితే నూట ఎనభై రోజులు వ్యాలిడిటీ వస్తుంది. అన్లిమిటెడ్ వాయిస్ కాల్ తొంభై జీబీ డేటా వస్తాయి, హండ్రెడ్ ఎస్ఎంఎస్ అనేది వస్తాయండి. ఇది మనం ఏది ఏది కావాలో అది మనం చూసి రీఛార్జ్ చేసుకోవచ్చు. లేదా వాయిస్ కాల్ మాత్రమే కావాలనుకునే వారికి తొంభై తొమ్మిదితో రీఛార్జ్ చేసుకుంటే వ్యాలిడిటీ పదిహేను రోజులు అన్లిమిటెడ్ వాయిస్ కాల్ వస్తాయి. మూడు వందల పంతొమ్మిదితో రీఛార్జ్ చేసినట్లయితే వ్యాలిడిటీ వచ్చి అరవై ఐదు రోజులండి. Unlimited voice call, three hundred S M S, ten G B data. ఇలా మన వాయిస్ కాల్ కావాలి అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఒకవేళ ఓన్లీ డేటా మాత్రమే కావాలి అంటే డేటా పదహారు రూపాయలతో రీఛార్జ్ చేసినట్లయితే ఒక రోజు వ్యాలిడిటీ టూ జీబీ డేటా వస్తుంది. యాభై ఎనిమిది రూపాయలతో రీఛార్జ్ చేసినట్లయితే ఏడు రోజులు వ్యాలిడిటీ వస్తుంది, ఎయిట్ జీబీ డేటా. ఇలా మనం డేటా ఓన్లీ ఇందులో మనం చూసుకోవచ్చు. వ్యాలిడిటీ పెంచుకోవాలి అనుకునే వారికి నూట ఏడుతో రీఛార్జ్ చేసినట్లయితే ఇరవై ఎనిమిది రోజులు వ్యాలిడిటీ, రెండు వందల నిమిషాలు free calls, three G B data వస్తుంది. నూట తొంభై ఏడుతో రీఛార్జ్ చేసినట్లయితే యాభై నాలుగు రోజులు వ్యాలిడిటీ, మూడు వందల నిమిషాలు free call, four G B data వస్తుందండి. ఇలా మనం ప్రతి రీఛార్జులు ఏ విధంగా చేయాలనేది ఈ యొక్క bsnl చార్ట్ అండి. ఇది bsnl రీఛార్జ్ చేసేవారికి ఈ యొక్క పేబిల్ అనే మల్టీ రీఛార్జ్ అప్లికేషన్లో చాలా అద్భుతంగా మనకు ప్లాన్ షీట్ అనేది అందించారు. కనుక ఒకవేళ మీరు ప్లాన్ షీట్ తెలియకపోతే ఈ విధంగా ప్లాన్ షీట్ని చూసి రీఛార్జ్ చేసుకోవచ్చు. ఇందులో మనం ఏది రీఛార్జ్ చేసినా ప్రతి రీఛార్జ్పై క్యాష్ బ్యాక్ అనేది వస్తుందండి. ఐడి కావాలంటే వాట్సాప్ చేయండి, ఐడి ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నాము. Thank you, thanks for watching.